అయ్యో ఏంటి గొట్టాలు అనుకుంటున్నారా? ఇది వర్టికల్ గార్డెన్లో అంటే మనం వర్షాకాలం కాబట్టి ఆకుకూర అంటే కొత్తిమీర ఇలాంటివి పోయడానికి మనం ఓపెన్గా పోసినప్పుడు వర్షం డైరెక్ట్గా పడుతుంది కాబట్టి నిలబడదు అనమాట. అందు కాబట్టి ఇలాగ మనం టవర్ టైప్లో తయారు చేసుకుని అందులో వేసుకుంటే కొంచెం వాటర్ ఏదైనా ఎక్సెషన్ వేసుకున్నా అందులో వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. అందుకాబట్టి ముందు దీనికి అన్నీ నేను ప్రిపేర్ చేసుకున్నా. ఇలా నాకు ఎప్పటి నుంచి ఉంది అంటే ఇంకా ఎనిమిది అంగుళాలు పది అంగుళాలు గొట్టం అయితే ఇంకా లాంగ్ వస్తుంది. ఇది ఆరు అంగుళాలు గొట్టం, నాలుగు అంగుళాలు గొట్టం నాకు ఐడియా అయితే లేదు, కానీ సెకండ్స్లో ఉంటే నేను తీసుకున్నాను. నేను నీట్గా కాల్చుకుని చక్కగా అన్నీ పెట్టుకున్నాను. అంటే ఇందులో మనం ఆకుకూర పెట్టుకుంటే హెల్తీగా పెరుగుద్ది, అంటే తక్కువ సీడ్స్ పడతాయి కదా. కొంచెం మనం కటింగ్ చేసుకుంటే మళ్ళీ రావడానికి అంటే ఒక్కసారితో ఎండ్ అవ్వదు అనమాట. రెండు మూడు సార్లు మనం ఆకుకూర కోసుకోవచ్చు, అన్ని రకాలుగా ఉపయోగం. అంటే మనకు వర్షం పడుతుంది అనుకోండి, పైనుంచి కవర్ తొడిగేసుకుంటాం, ఇంక మళ్ళీ వాటర్ మనం వర్షం తగ్గిపోయిన వెంటనే మళ్ళీ తీసేసుకోవచ్చు. అలాగే ఒక రకమైన రెండు రకాలు యూజ్ అవుద్ది అనమాట. నేనైతే టబ్బులు ఇందులో కూడా పెడదు కాబట్టి ఎక్కువ పోషకాలు అన్నీ కూడా మనకు వస్తాయి కాబట్టి నేను వర్మీ కంపోస్టు, మన కోకోపీటు కొంచెం లైట్ వెయిట్ ఉంచుతున్నాను. గొట్టం కదా, మనకి ఎక్కువ బరువు ఎందుకులే అని నేను చాలా లైట్ వెయిట్గా కోకోపీట్ అయితే నానబెట్టుకుని అన్ని రకాలుగా మనం ఏంటంటే గొట్టం చాలా తక్కువ ఉంటుంది కాబట్టి దాంట్లో హెల్తీ ఆరోగ్యపరమైన మట్టి వేయాలి కాబట్టి కొంచెం చాలా తక్కువ ఉంటుంది కాబట్టి నేను అన్నీ కలుపుకొని బయట నుంచి పెంట మట్టి తెప్పించుకున్నాను. బయోగ్రోమ్ ఉంది, మామూలు మట్టి ఉంది, కోకోపీట్ ఉంది, ఇవన్నీ సమపాళ్ళలో నేను కలుపుకొని మొత్తం అయితే నిండబెట్టేసి గొట్టం నిండా పోసేసుకున్నాం. ముందు బేస్ పోసి లోపల అవి చూడండి, లోపల చాలా తక్కువ ఉంటుంది ప్లేసు, సరిపోద్ది అనమాట. ఎందుకంటే మీరు అనొచ్చు ఇలా తడిగా వేస్తున్నావు ఏంటి అని అనొచ్చు. పొడిగా వేస్తే ఏమవుద్దంటే ఎక్కడికక్కడ ఒకసారి ఏదైనా చిన్న గడ్డ ఉండి ఆగిపోయిందంటే ఇంకా అక్కడితో స్టాప్ అయిపోతుంది, దిగదనమాట అండి. ఇలా మనం తడిగా కొంచెం వేసామనుకో సమానంగా కింద నుంచి జారి ఒకే రకమైన మట్టి అన్ని రకాల అవి చిల్లులు కాడికి ఉన్నాయి చూసారా, అక్కడికి చక్కగా వచ్చి మనకి కావాల్సిన ప్లేస్కి మట్టి నిలబడి ఉంటుంది అనమాట. అంటే మళ్ళీ టూ డేస్లో డ్రై అయిపోద్ది కాబట్టి ఇంక మనకు అంత గొడవ ఉండదు. అందుకాబట్టి నేను అలాగే వేసాను. పొడి మట్టి వేద్దాం కానీ మనకు అన్నీ కరెక్ట్గా కలుపుతామా లేదా అన్నీ చూసుకుని చక్కగా ఇదైతే నిండబెట్టుకుని ఇంక ఇక్కడ నుంచి అంటే నాకు ఇలా రెండు మూడు పెట్టుకున్నాం అనుకో, ఒకటి కొత్తిమీర, ఒకటి మెంతికూరకి, ఒకటి పాలకూరకి, మనం పుదీనా పెంచుకోవచ్చు, అలా రాడిష్ ఇన్ని అన్ని రకాల మొత్తం అయితే గొట్టం నిండా కంప్లీట్ చేసేసాను. ఇంక విత్తనాలు పెడదామని స్టార్ట్ చేశాను. ఇది సర్లే అని నాకు ఆన్లైన్లో నేను పెట్టుకున్నాను. ఇది ఏంటనుకున్నారు, హైబ్రిడ్ కొత్తిమీర అనమాట. మనకి చూడండి పెద్ద పెద్ద కట్టలు వస్తాయి కదా, అది చాలా మందంగా, అది దాని బేస్ కూడా ఏమంటారు మొదలు కూడా గట్టి పెద్దగా ఉంటుంది కాబట్టి ఇందులో రెండు గింజలు సరిపోతాయి అన్నమాట. ఒక హోల్కి రెండు గింజలు సరిపోతాయి. అప్పుడు మనం గిల్లుకుంటే మళ్ళీ మళ్ళీ స్టార్ట్ అవుతుంది అనమాట. నేను ఇప్పుడు ప్రస్తుతానికైతే నేనేం చేశానంటే పర్ఫెక్ట్గా మనకు ఇప్పుడు కొత్తిమీర కొంచెం దొరకదు కాబట్టి ఈ వట్టిగలు మొత్తం ఈ మొత్తం ఈ గొట్టం అంతటికి కూడా కొత్తిమీర వేద్దామని నిర్ణయించుకున్నాం. ఇంకా అక్కడి నుంచి విత్తనాలు పెట్టాలని మొత్తం అన్నీ కూడా నేను బాక్స్, ఎందుకంటే మళ్ళీ ఎక్కడ మిస్ అవుతాయని బాక్స్లో వేసుకుంటా చేసుకుని అన్నీ కూడా కబ మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుంటాను. ఇంకా ఇప్పుడు ఏంటంటే తీగ జాతిని ఒక పక్క వేస్తున్నాను, మొక్కలని ఒక పక్క వేస్తున్నాను, కొంచెం ఆకుకూరలన్నీ ఒక ఏరియాకి వెళ్తున్నాయి. అలాగా డివైడ్ చేసుకున్నాం. ఎందుకంటే మళ్ళీ మనం తీగ జాతి ఉన్నా కూడా ఆకుకూరలు లాంటివి వేసామనుకోండి, అది తీగ జాతి నీడొచ్చేస్తుంది, కిందది పెరగదనమాట. తీగ జాతి ఉన్నప్పుడు ఇది ఉండకూడదు, ఇది ఉంది కాబట్టి దేనికంటే ఇది ఏంటనుకున్నారా, సరస్వతి ఆకు అనమాట. చాలా బాగుంటుంది, తింటే పిల్లలకి కూడా మంచిది. ఇంకా నేనైతే ఇంకా స్టార్ట్ చేశాను. అన్న ఏటనుకున్నారా, చిట్టు చిక్కుళ్ళు అనమాట. చిట్టు చిక్కుళ్ళు ఇప్పుడు పెట్టామనుకో ఈ త్రీ మంత్స్ మనకి ఈ ఈ చిక్కుడుకాయలు కం కంటిన్యూషన్ అవుతాయి. తర్వాత మనకి ఎలాగ తీగ జాతి ఉంటుంది కాబట్టి అప్పుడు కంటిన్యూషన్ అవుతాయి. ఏంటంటే ఒక ఇది రెండు గింజలు పెట్టుకుంటే చాలు, ఎందుకంటే మొక్క ఇది గుబురుగా పెరుగుద్ది, తీగలా వెళ్దు కాబట్టి రెండు రెండు గింజలు చాలు. అంటే ఒకటి మిస్ అయినా ఒకటి హెల్తీగా సరిపోతుంది. ఇంకా అక్కడ నుంచి ఇంకా తీగ జాతికి స్టార్ట్ అయినా అనమాట. ఇక్కడ ఏటనుకున్నారా, ఏం పొట్ల గింజలు పెట్టాను అక్కడే, ఇవన్నీ కూడా తీగ జాతి అంతా ఆ లైన్లో పెట్టాను. ఇంకా ఏటనుకున్నారా, బంతి పువ్వులు హైబ్రిడ్ మనం పెట్టుకుంటాం కదా, కిందటి సంవత్సరం నేను హైబ్రిడ్కి వేసినప్పుడు చాలా బాగా పూసినాయి అనమాట. వాటి హెల్తీగా ఉన్న బంతి పువ్వులు నేను తీసుకుని ముందే వాటిని దాచుకున్నాను అనమాట. సరే వాళ్ళకైనా మనకు రాదా హైబ్రిడ్ అని చూద్దామని ఇంత మట్టికి హైబ్రిడ్ వేసాను. కొంచెం చేమంతి అంటారు చూసారా, అది పైన వేసాను. ఇది ఓ డివైడ్ చేస్తున్నాను ఏది ఎలా వస్తుందని. టమాటా నారు, కొంచెం పచ్చిమిర్చి, క్యాప్సికమ్ ఇలా ఒకదాన్ని వెనకటన్ని చూడండి. ఇదేంటి మన వానపాము ఎంత బాగుంది క్యూట్గా. ఇవే మనకి మొక్క బలాన్ని ఇచ్చాయి అనమాట. ఇంకా వేసి స్ప్రేలు కొట్టేసుకుని కొంచెం చీమల మందు వేయాలి, ఎందుకంటే ఎంతసేపు చీమ ఎప్పుడు తినేద్దామా అని చూస్తుంది అనమాట. ఇన్ని అయ్యాక పందికొక్కులు మనం తీగజాతి పెట్టాం కదా, అక్కడ పందికొక్కులు తినేస్తున్నాయని ఇంకా అక్కడ ఏదో అంతకుముందు మెస్ ఎలాగ వేసానో ఇప్పుడు కూడా అలా వేద్దామని ఇగో ఇలా అయితే చివరికి కంప్లీట్ చేసి స్వామివారు హెల్ప్ చేశారు. శుభ్రంగా అయితే రెడీ చేశాను. ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చిందనమాట. ఇంకా మనం ఏదన్నా కావాలనుకున్నాం మనం అందేయాలని ఏదన్నా ఇంక ఇందులో ఆకుకూరలు కూడా పోసుకోవచ్చు. ప్రస్తుతానికి తీగజాతి పైకి వెళ్తుంది. ఆకుకూరలో కొంచెం ఆకుకూరలు కావ వేయచ్చు, లేదనుకో మనకి ఇంకా అవతల పక్కన పెట్టుకుని తీగజాతి ఇంకో పైకి వెళ్తుంది అనమాట. ఇగొచ్చు మన వర్టికల్ అన్నాం చూసారా, ఇలా వచ్చిందనమాట. ఇగో చూడండి ఎంత గుబురుగా వచ్చినాయో. ఇలాగ మనం ఇంకా ఉంచుకోవచ్చు. అలా కింద తోటకూర వేసాను, పైన పాలకూర, పైన మెంతికూర వేసాను, మధ్యలో ఇలాగ వేసాను. సరే ఇది చూసి బాగుంటే మళ్ళీ ఇంకో గొట్టం తయారు చేద్దామని. ఆకుకూరలు కూడా చాలా చాలా బాగా వస్తున్నాయి. అయితే వర్షం కాబట్టి కొంచెం టైం తీసుకుని వీడియోగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. Thank you, thank you so much.